శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఆనందేశ్వర మహాదేవండి. ఇది ఎక్కడ ఉంది అంటే అండి, సింధియా ఘాట్లో ఉంటుంది. మరి దీని యొక్క విశిష్టత ఏమిటి అనేది మనం తెలుసుకుందాం. కాశీక్షేత్రంలో పరమేశ్వరుడు తన త్రిశూలంపై ధరించినటువంటి మోక్షపురి. అటువంటి కాశీలో ప్రతి శివలింగానికి కూడా ఆధ్యాత్మిక రహస్యం ఉంటుంది. అలాగే వాటిల్లో ఆనందేశ్వర మహాదేవ్ అత్యంత గూఢార్థభరితమైనటువంటి ఆనందతత్వాన్ని బోధించే కాశీ ఖండంలోనే గొప్ప శివలింగంగా చెప్పబడింది. ఆనందం అనేది కేవలం సుఖం కాదు. సచ్చిదానంద స్వరూపాయ నమఃశివాయ అంటే శివుడు సతు అంటే అస్తిత్వం, చితు అంటే చైతన్యం, ఆనందం అంటే నిత్యానుభూతి రూపుడు. త్రివిధ తత్వాలలో ఆనంద తత్వానికి ప్రత్యక్ష ప్రతీకగా ఆనందేశ్వరుడు కాశీలో ప్రతిష్ఠింపబడ్డాడు. కాశీఖండ ప్రకారం ఎత్ర ఆనందరూపేణ మహాదేవో విరాజితే స ఆనందేశ్వర ప్రోక్తః సాక్షాన్ మోక్షప్రదాయక. ఎక్కడ మహాదేవుడు ఆనంద స్వరూపంగా విరాజిల్లుతూ ఉంటాడో ఆ లింగమే ఆనందేశ్వరుడు. ఆయన దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఒకానొక సందర్భంలో ఋషులు కాశీలో శివుణ్ణి ఇలా ప్రశ్నించారు. కాశీలో జన్మ, జీవితం, మరణం అన్నీ మోక్షానికే దారితీస్తాయని చెబుతారు. అయితే ఈ కాశీఖండంలో భయం, దుఃఖం, శోకం ఎందుకు కనిపిస్తూ ఉంటాయి? అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వుతో ఇలా అన్నాడట, దుఃఖం అనేది అజ్ఞాన ఫలం, ఆనందం అనేది ఆత్మస్వరూపం. ఆనంద స్వరూపాన్ని దర్శించినటువంటి వాడు దుఃఖానికి అతీతుడవుతాడు. అప్పుడు ఆ ఋషుల కోరికపై ఆనందేశ్వర లింగంగా అవతరించాడు. ఆ లింగ దర్శనంతో ఋషులు ఆత్మానంద స్థితిని పొందారు. కాశీఖండంలో స్పష్టంగా చెప్పబడింది, ఆనందేశ్వర దర్శనం చేస్తే మనస్సులో భయం తొలగుతుంది, శోకాలు క్రమంగా నశిస్తాయి, జీవితం మీద విరక్తి కాక జీ జీవితంలో దైవానుభూతి కలుగుతుంది. అంతిమ కాలంలో కాశీలో మరణిస్తే తారక మంత్రంతో పాటు ఆనందాత్మక మోక్షం లభిస్తుంది అని చెప్పి చెప్పబడుతోంది. ఆనందేశ్వర దర్శనాత్ జన్మ మరణ భయక్షయ చిత్తశుద్ధి భవేత్ పుంసాం శివానంద ప్రవేశనం. అంటే కాశీక్షేత్రంలో పంచకోశ యాత్రలో అనుసంధానమైనది అన్నమయ కోశం, ప్రాణాయామ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఆ పంచకోశాలలో ఆనందమయ కోశానికి అధిదేవత ఆనందేశ్వర మహాదేవుడు చెప్పబడ్డాడు. మనిషి శరీరం, ప్రాణం, మనస్సు, బుద్ధిని దాటి ఆత్మానంద స్థితికి వెళ్లే ముందు శివస్వరూపమే ఈ ఆనందేశ్వరుడు అని చెప్పి చెప్పబడుతోంది. ఇక్కడ చూడండి, ఐదు పంచ పంచభూత లింగాలు ఉంటాయండి. అందరూ దర్శనం చేసుకోండి. బాహ్యం ఆనందాన్ని కాదు, కోరికల వల్ల వచ్చే సుఖం తాత్కాలికం, శివస్మరణ వచ్చే ఆనందం నిత్యం. అందువల్లే ఈ లింగాన్ని తప్పక దర్శించండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. హరి ఓం తత్సతు.